ఓం శ్రీ మహాగణాధిపతి నమః. bhakti bharat ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. సింహరాశి. మక నాలుగు పాదాలు, పొబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ద్వితీయంలో కేతువు, సప్తమంలో శని, అష్టమంలో రాహువు, నవమంలో గురువు, మే ఒకటి నుంచి దశమంలో గురువు సంచారం చేయుచున్నారు. ఈ సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు ఉండే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, ఆచితూచి మాట్లాడడం చాలా మంచిది. మాట ద్వారా మీకు వివాదాలు కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ధన రాబడిలో చిన్న చిన్న చికాకులు ఉన్నాయి కాబట్టి కష్టపడి తెలివితేటలతో మీరు ముందుకెళ్ళటం చాలా మంచిది. సోదరులతో సఖ్యత, సహకారం అన్నీ బాగుంటాయి. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. స్వయం కృషితో అభివృద్ధిలోకి వస్తారు. ధైర్య సాహసాలతో మీరు తీసుకునే నిర్ణయం మంచి ఫలితాలను ఇస్తుంది. సోదర వర్గం నుంచి ఆస్తి పంపకాలు ఏమన్నా ఉంటే మీకు సానుకూలంగా, జయప్రదంగా, మీకు అనుకూలంగా పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మంచి ర్యాంకులు సంపాదిస్తారు. అలాగే మీరు కోరుకున్న కళాశాలలో సీటు వచ్చే అవకాశం ఉంది. వాహన యోగం కలదు. స్థిరాస్తులు కొనేవారికి చాలా అనుకూలమైన సమయం. వాహనాలు కొనేవారికి కూడా చాలా అనుకూలమైన సమయం. అలాగే వాహన వాహనాలు పాత వాహనాలు ఉంటే అమ్మడానికి కూడా మంచి అనుకూలమైన సమయం. స్థిరాస్తులు, ప్రాపర్టీస్ అమ్మినా కానీ మీకు మంచి సత్ఫలితాలు, ఒక రూపాయి లాభం వచ్చే అవకాశం బాగా కనబడుతుంది. కాబట్టి వీటిలో ముందు ఆలోచించి స్టెప్ తీసుకోండి. ఇమ్మీడియట్లీ మీకు మంచి ఫలితాలు వస్తాయని తెలియజేస్తున్నాను. తల్లి ద్వారా మీకు ఆస్తి సంక్రమించే అవకాశం ఉంది. ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వెంటనే చక్కబెట్టుకోండి. మీకు తల్లి ద్వారా ఆస్తులు సంక్రమించే అవకాశం ఉంది. మేనమామ ద్వారా మీకు లాభం చేకూరే అవకాశం కనబడుతుంది. కాబట్టి మేనమామతో సఖ్యతగా ఉండటం వల్ల మీకు మంచి లాభం చేకూరుతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే చక్కదిద్దుకోండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. సంతాన యోగం కలదు. సంతానం లేని వారికి సంతానం కలిగే యోగం బాగా ఉంది. అలాగే సంతానం ఉన్నవారికి సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. సంతానంతో విందు వినోదాల్లో, విహారయాత్రల్లో పాల్గొంటారు. సరదాగా గడుపుతారు. సంతానం ద్వారా మంచి శుభవార్తలు, వారితో శుభకార్యాల్లో పాల్గొంటారు. కోర్టు వ్యవహారాల్లో మంచి విజయం సాధిస్తారు. కోర్టు వివాదాలు, వ్యవహారాలు ఏమైనా ఉంటే మీ లాయర్ గారిని సంప్రదించి వాటిలో పార్టిసిపేట్ చేయటం వల్ల మీకు విజయం సాధించే అవకాశం బాగా ఉంది. శత్రువులపై కూడా విజయం సాధిస్తారు. శత్రువులతో విభేదాలు విభేదాలు ఏమైనా ఉంటే వెంటనే పరిష్కరించుకోండి. అలాగే ఏమైనా వ్యవహారాలు ఉంటే చక్కబెట్టుకుంటే మీకు అనుకూలంగా పరిస్థితులు ఏర్పడతాయి. వివాహం కాని వారికి చాలా అనుకూలమైన సమయం. కాబట్టి వివాహ సంబంధాల విషయంలో ముందుకు వెళ్ళండి. మీకు మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే అవకాశం బాగా ఉంది. సంబంధాలు కుదిరే అవకాశం బాగా ఉంది. జీవిత భాగస్వామితో మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. వారితో లాభం చేకూరుతుంది. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు, సరదాగా గడుపుతారు, విహారయాత్రలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం వ్యాపారస్తులు కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారం స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, ఆల్రెడీ పార్ట్నర్షిప్లో ఉన్నవాళ్ళు కానీ మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. మే పన్నెండు నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు వివాహ కార్యాలు, భార్యాభర్తలు అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. శని కుజుల కలయిక వల్ల కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ టైం వరకు మీరు పనులు వాయిదా వేయటం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. సింహరాశి వారు వాహనాలు జాగ్రత్తగా నడపవాలి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పెన్షన్ విషయంలో ఇబ్బందులు ఉన్నాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. పెన్షన్కి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే జాగ్రత్తగా పరిష్కరించుకోండి. అలాగే ఇన్సూరెన్స్ సంబంధించిన విషయాల్లో కూడా మీకు అంత అనుకూలంగా లేదు. వీటిని వాయిదా ఈ నెల వరకు వాయిదా వే వేయటం చాలా మంచిది. తండ్రితో సఖ్యంగా ఉంటారు. పిత్రార్జితం మీకు సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో తాత ముత్తాతల నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే వెంటనే పరిష్కరించుకుంటే ఫలితాలు మీకు సానుకూలంగా జరుగుతాయి. అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే వెంటనే చేసుకోవడం చాలా మంచిది. దాన ధర్మాలు చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. దాన ధర్మాలు చేసే అవకాశం కూడా ఈ సంవత్సరంలో బాగా కనబడుతుంది. షేర్ మార్కెటింగ్ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. అలాగే మార్కెటింగ్ జాబ్ చేసే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. సినీ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆల్రెడీ సినీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు వచ్చే అవకాశం ఉంది. మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఈ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఉద్యోగ వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశం ఉంది. కాబట్టి నూతన వ్యాపారాలు స్టార్ట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. విదేశాలు వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి విదేశాలు వెళ్ళే వాళ్ళు వెంటనే వ్యవహారాలని చక్కబెట్టుకుంటే మీకు సత్ఫలితాలు వస్తాయి. విద్యాపరంగా విదేశాలు వెళ్ళే వాళ్ళకి మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో సీటు లభించే అవకాశం ఉంది. అలాగే వ్యాపార పరంగా వ్యాపారం చేసేవారికి వ్యాపార లైసెన్సులు దొరికే అవకాశం బాగా ఉంది. కాబట్టి ఇమీడియట్లీ మీరు పనులు మొదలు పెడితే మీకు మీరు సఫలీకృతులు అవుతారు. ఉద్యోగపరంగా వెళ్ళే వాళ్ళకి కూడా మంచి అవకాశం ఉంది, మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అలాగే సరదాగా టూరిస్ట్గా ట్రావెలర్గా వెళ్ళే వాళ్ళకి కూడా సరదాగా గడిచే అవకాశం ఉంది. కాబట్టి విదేశాలకు వెళ్ళే వాళ్ళు అన్ని విధాలా మీరు ప్రయత్నం చేస్తే ఎమ్మటే మీకు మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా మెడికల్ రంగం వారికి, వైద్య రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. వారికి అత్యంత అనుకూలంగా విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో ఉపాధులు పొందే అవకాశం చాలా బాగా ఉంది. ఈ సింహరాశి వారు మరింత అనుకూల ఫలితాలు పొందుట కొరకు శుక్రవారం రోజున నిమ్మకాయ తిరగేసి ఏదైనా అమ్మవారి గుడిలో రాహుకాలం టైంలో నువ్వుల నువ్వుల నూనెతో దీపారాధన చేయటం ఉత్తమ ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. అలాగే విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం అష్టోత్తరం చేసి బుధవారం రోజున ఉండ్రాలు నైవేద్యం పెట్టి భక్తులకి పంచడం వల్ల సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు.